నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ. నామినేటెడ్ పోస్టులు, రాజ్యసభ సీట్లు, సోషల్ మీడియా కేసులపై ప్రధాన చర్చ. స్టెల్లా షిప్ ని తనిఖీ చేసిన పవన్ కళ్యాణ్ కెన్షర్ షిప్ ని ఎందుకు వదిలివేశారు? ఆర్థిక మంత్రి వియ్యంకుడు అందులో బియ్యం తరలిస్తున్నాడని వదిలివేశారు. మాజీ మంత్రి పేర్ని నాని విమర్శలు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో శరవేగంగా అభివృద్ది పనులు. 1,40,00,000తో చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైన్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గల్లా మాధవి. చేబ్రోలులో జరిగిన మైనర్ బాలిక హత్య కేసును ఛేదించిన పోలీసులు. నిందితుడు నాగరాజు అరెస్టు. నేరాల నియంత్రణకి ప్రత్యేక చర్యలు చేపడతామని ఎస్పీ వెల్లడి. గ్రీవెన్స్ డేలకు వెల్లువెత్తిన ఫిర్యాదులు. వినతులతో బారులు తీరిన బాధితులు. సమస్యల పరిష్కారానికి అధికారుల భరోసా. సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. ఉండవల్లిలోని సీఎం నివాసంలో వీరిద్దరి సమావేశం జరిగింది. కాకినాడలోని బియ్యం అక్రమ రవాణాపై వారు చర్చించారు. తాజా రాజకీయ పరిణామాలు, రాజ్యసభ అభ్యర్థుల ఎంపికపైన సమాలోచన జరిపారు. మరొక వైపు తన ఢిల్లీ పర్యటన విశేషాలను చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ వివరించారు. సోషల్ మీడియా కేసులో నామినేటెడ్ పదవుల అంశంపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మధ్య చర్చ సాగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవల కాకినాడ పోర్టు పర్యటనపై మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత పేర్ని నాని సంచలన ఆరోపణలు చేశారు. పేర్ని నాని స్టెల్లా షిప్ ని తనిఖీ చేసిన పవన్ కళ్యాణ్ కెన్షర్ షిప్ ని ఎందుకు వదిలివేశారని తెలియజేశారు. ప్రస్తుత ఆర్థిక మంత్రి వియ్యంకుడు అందులో బియ్యం తరలిస్తున్నారని తమకు సమాచారం ఉందని చెప్పారు. తన ప్రశ్నలకి కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కెన్షర్ షిప్ లోకి వెళ్లేందుకు అనుమతి లేదంటున్నారని, అక్కడే ఉన్న అధికారులు కాకుండా ఇంకెవరు అనుమతి ఇవ్వాలో స్పష్టం చేయాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పోర్టు ఓనర్ అయితే అరబిందో కంపెనీ ప్రస్తావన ఎందుకు వచ్చిందో చెప్పాలని ప్రశ్నించారు.
ప్రాణాలకి తెగించి అక్రమ బియ్యాన్ని, అంటే పేద ప్రజలకి ఆహారంగా వాడుకోవాల్సినటువంటి బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు ఎగుమతి జరుగుతుందనే సమాచారం తెలుసుకుని ఆయన ప్రాణాలను ఒడ్డి సముద్రం మధ్యలోకి వెళ్ళి ఒక మంచి ప్రయత్నం చేయటం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా. ఎందుకంటే ఒక మంత్రిగా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంత్రిగా, ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా, ఆయనది పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినప్పటికి కూడా, ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా ప్రజల ఆస్తి ఈ రకంగా దోపిడీ జరుగుతుందని అరికట్టడం కోసం, పట్టుకోవటం కోసం ఆయన చేసిన ప్రయత్నాన్ని ఎవరైనా అభినందించాల్సిందే. కాకపోతే ఆ ప్రయత్నంలో అనుమానాలు ఉన్నాయి, చాలా అనుమానాలు. ఆ అనుమానాలు వారు ఏం చెప్తున్నారంటే, నన్ను అసలు సముద్రంలోకి వద్దన్నారు, పోర్ట్ వాళ్ళు నాకు సహకరించలేదు, పోర్ట్ అసలు నన్ను పోర్ట్ వాళ్ళు లోపలికి రానివ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదు, అలాగే నాకు షిప్లోకి ఎక్కడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు, షిప్లోకి రానివ్వలేదు అని ఆయన అంటే సహజంగా ఆయనకి అనుభవం ఉన్న రంగం కాబట్టి ఆ వీడియోలన్నీ జాగ్రత్తగా షిప్ చుట్టూ గిరగిరా రౌండ్ చూడరా అని అడుగుతున్నాను. మొత్తం ఎవరైతే 36 మంది స్టెల్లాలో ఎక్స్పోర్ట్ కోసం షిప్ తెచ్చుకున్నారో స్టెల్లాని 36 మంది ఎక్స్పోర్టర్లు, ఆ 36 మంది మాట్లాడుతున్నారు కాకినాడలో. ఏమండి మేము చిన్న చిన్న వాళ్ళమండి, మా దగ్గరికి వచ్చి 35,000కి 3,000 ఎక్కించింది అక్కడ, మాది అదని ఇదని మా దాని గురించి మాట్లాడుతున్నారు. అసలు 42,000 షిప్ మొత్తం ఒకటే తీసుకెళ్తున్నాడు వాళ్ళ ఇయ్యంకుడు, ఆర్థిక శాఖ మంత్రి ఇయ్యంకుడు. ఆ షిప్పులోకి వెళ్ళి చూడరా,
అంటే ఇది ఈ షిప్ మీద నిందేశారని వాళ్ళు అలా అనుకుని వాళ్ళు చెప్తే దాన్ని ఎలా నమ్ముతాం సార్ మనం?
ఎవరు నిందేశారన్న? అదే అన్న కళ్ళు కనపడవన్నా, తెరలు ఉంటాయి.
ప్రతిపక్షం దగ్గర ప్రతిపక్షం
నే ప్రతిపక్షం ఏంటే ఇప్పుడు నేను నాకెవడో సమాచారం చెప్తే మీ 2 పేపర్లో ఒక పేపర్ విలేకరి, మీ 10 ఛానల్లో ఇద్దరు విలేకరులు నాకు చెప్పారు, కాకినాడ అంతా ఇటు అలా వాళ్ళందరూ 36 మంది ఎక్స్పోర్టర్స్ ఎవరైతే షిప్ తెచ్చుకున్నారో స్టెల్లాని వాళ్ళు మాట్లాడుతున్నారండి. ఆ షిప్ ఎందుకు చెక్ చేయరు, దాంట్లో కూడా ఉన్నాయి కదా అని చెప్పి అంటున్నారు అన్నారు. అది కనపడదా వినపడదా అని అడుగుతున్నాను.
అంటే ఇప్పుడు
నేను మాట్లాడేదే కంప్లైంట్ గా తీసుకోండి అంటున్నాను.
అదే సార్, ఇప్పుడు నాని గారు చెప్పారని చెప్పి ఇప్పుడు అక్కడికి వెళ్ళి
అరే నేను నానే కాదు, నానే నాకు చెప్పింది నేను విన్నాను, నువ్వు నీ నిజాయితీ నిరూపించుకో.
అదే సార్, అదే సార్ మీ మాట ప్రకారం.
అరే.
ఏపీలో వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వేధిస్తుందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పొన్నవోలు సుధాకర్ ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ శ్రేణులపై పోలీసులు సంబంధం లేని సెక్షన్లు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో సోషల్ మీడియా యాక్టివిస్టులపై పెట్టిన 111 సెక్షన్ వర్తించదంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా పొన్నవోలు సుధాకర్ మీడియాతో మాట్లాడారు. ప్రతి కార్యకర్తను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్ ఆదేశించారు. సజ్జల భార్గవరెడ్డి మీద పిటిషన్ వేశాం. నెల రోజుల నుంచి ఏపీలో ఫ్యాసిస్ట్ ప్రభుత్వ కోరల్లో చిక్కుకుని సోషల్ మీడియా కార్యకర్తలు నలిగిపోతున్నారని చెప్పారు.
ఈ గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఊరటను పురస్కరించుకొని ప్రతి కార్యకర్త మీద పెట్టినటువంటి బిఎన్ఎస్ సెక్షన్ 111 ప్రతి కేసు కూడా క్వాష్ చేయిస్తామని మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున నేను ప్రమాణం చేస్తున్నాను. కాబట్టి కార్యకర్తలారా, జరిగిపోయింది గతం గత, వేధింపులు పడ్డారు, జైళ్లలో మగ్గారు, భార్యాబిడ్డలు చూసుకొని నెలల కాలం అయింది మీరు ఇంటి మీ కుటుంబంతో మీరు గడిపి. ప్రతి ముద్దాయిని మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్, ఒక ముద్దాయిని ఒకే పోస్టింగ్కి 20 కేసులు పెట్టినటువంటి సాదృశ్యం ఉంది. ఇది ఎక్కడైనా చూసావా? ఏ ప్రభుత్వంలో అయినా చూసావా? ఏ చట్టంలో అయినా చూసావా? ఒక పోస్టింగ్కి ఒక ముద్దాయిని అన్ఎండింగ్ పెరీనియల్ ప్రాసెస్, ఊరు ఊరు తిప్పి స్టేషన్ స్టేషన్ తిప్పి మీరు కేసు పెట్టడం దుర్మార్గం కదా. మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని, ఒకే అఫెన్స్కి ఒకే ఇన్సిడెంట్కి మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని గౌరవ సుప్రీంకోర్టు వారు అర్నాబ్ గోస్వామి టీటీకే ఆంథోనీ కేసులో చెప్పడం జరిగింది. అయినా మీరు తుంగలో దొక్కారు, చట్టాన్ని మీరు ఖాతరు చేయలేదు, బేఖాతరు చేశారు. కానీ ఒక్కటి మట్టుకు చెప్తున్నాం, మీరు అనుకునేది ఏంటంటే మేము మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెడతాం, మీకుండే రెమెడీ ఏంటంటే అవి క్వాష్ చేసుకోవచ్చు కదా, క్వాష్ చేసుకునేది మాత్రమే మీకు హక్కు ఉందనుకుంటున్నారేమో, మర్చిపోకండి. 163, 166 IPC ప్రకారం if a public servant disobeys the law, he is liable for punishment. మీరు సుప్రీంకోర్టు చెప్పినటువంటి మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని గౌరవ సుప్రీంకోర్టు చెప్పినా కూడా మీరు తెలిసి కూడా మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టారు కాబట్టి ఆ పెట్టిన ప్రతి ఆఫీసర్ కూడా, ప్రతి ఆఫీసర్ చట్టం ముందర దోషిగా నిలబెడతాం. కార్యకర్తలారా, నిజంగా ఈరోజు సుదినం, ఈరోజు మొదలైన సుదినం. It is the beginning for the good days.
Guntur పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా 19వ డివిజన్లో సోమవారం పలు అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టారు. 1,40,00,000 వ్యయంతో నిర్మిస్తున్న సీసీ రోడ్లు, డ్రైన్లకి స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, టీడీపీ జనసేన నాయకులు, కార్పొరేటర్ అధికారులు పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గుంటూరులో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలియజేశారు. సకాలంలో పనులు పూర్తి చేసి నగర ప్రజలకి పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
సచివాలయం సిబ్బందికి ఒకసారి మనం ఎమ్యూనిటీస్ ఎవరు ఏడుగొందుల సందు, అదే విధంగా అడపా బజార్ లో రోడ్స్, ట్రైన్స్ వేసుకోవడం జరిగింది. కల్వర్ట్స్ కూడా వేసుకోవడం జరుగుతుంది. వాటికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇది ఎప్పటి నుంచో ప్రజలందరూ ఆకాంక్షిస్తున్న కళ, ఎప్పటి నుంచో ఈ రోడ్ అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ లోనే ఇది శాంక్షన్ అయినప్పటికీ ఇప్పటికీ కూడా దీనికి ఏ విధమైన వర్క్ నోచుకోని పరిస్థితి కనపడతా ఉంది. అయితే ఈ రోజు మనం రాగానే కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఇలాంటి పెండింగ్ వర్క్స్ అన్నిటి మీద కూడా దృష్టి పెట్టి త్వరితగతిన వీటన్నిటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాము. కాంట్రాక్టర్స్ అందరూ భయపడి వెనక్కి తగ్గిన పరిస్థితుల్లో వర్క్స్ బిల్స్ రావట్లేదని బాధపడుతున్న క్రమంలో ఈ రోజు వాళ్ళందరికీ కూడా సానుకూలంగా వారిని చెప్పుకొని వారికి శాంక్షన్ చేపిస్తామని హామీ ఇచ్చి ఈ రోజు ముందుకు తీసుకొచ్చే పరిస్థితి తీసుకురావడం జరిగింది. సో అదే ప్రాసెస్ లో ఈ రోజు అడప బజార్ లో రోడ్డు వేసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా ఏడుగొందుల సందులో కూడా రోడ్డు అండ్ డ్రైన్స్ వేసుకోవడం జరుగుతుంది. దగ్గర దగ్గర 1,40,00,000 రూపాయల వర్క్స్ కూడా చాలా ఫాస్ట్ గా బెనిఫిషియర్స్ అందరినీ కూడా పిక్ చేసి వాళ్ళకి వెంటనే కూడా ఏ హామీ అయితే బీసీలకి రుణాలు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందో ఆ ప్రాసెస్ కూడా జరగడం చాలా ఫాస్ట్ గా జరుగుతుంది. అది కూడా.
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, ఉచిత ఇసుక పథకం అమలు, డ్వాక్రా సంఘాల నిర్వహణలో అవకతవకలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందడం జరిగింది. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు కూడా తెలిపారు.
ఎవడికి భయపడాలి మనం? ప్రతి ఒక్కరు భయపడాలి.
విధానాన్ని ఒక లారీ 3000 రూపాయలకి 10 టన్నుల లారీని అందజేసామండి. అంటే టన్ను 300 రూపాయలకి అందజేసాం గుంటూరు నగరానికి మేము ట్రాన్స్పోర్టర్దారులుగా ఉండి. ఈ రోజు అదే విధంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఉచిత ఇసుక పథకాన్ని తీసుకొస్తే జిల్లాలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో సుమారుగా 10 నుంచి 14 ర్యాంపుల పర్మిషన్ ఇచ్చారండి లోడింగ్ చేయమని. కానీ కాంట్రాక్టర్లు సిండికేట్ అయ్యి 1-2 ర్యాంపులు తీసి ఎవరికి లోడింగ్లు స్పష్టంగా జరగనీయకుండా వాళ్ళు ఒక మార్కెటింగ్ ఏజెంట్లుగా అవతారం ఎత్తారండి. ఒక మా సిండికేట్ వాళ్ళు తయారయ్యి 130 రూపాయలకి గవర్నమెంట్ పెట్టిన రేటుకి లోడ్ చేస్తే గనక ట్రాన్స్పోర్ట్ దారులు మేము మా ట్రాన్స్పోర్ట్ ద్వారా ఇంటి యజమానికి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఉచిత ఇసుక విధానాన్ని 420 రూపాయలు మీకు టన్ను అందించగలమండి. కానీ ఈ కాంట్రాక్టర్ గారు వాళ్ళు మా ట్రాన్స్పోర్టర్లకి ఎవరైనా ఆధార్ కార్డు ఇచ్చి మాకు ఇసుక బుక్ చేసుకున్నామయ్యా తీసుకున్నాయా అని లారీ వాళ్ళకి ఇస్తే మేము ఆధార్ కార్డుని ఆన్లైన్ చేయించి ఆ స్లిప్ తీసుకుని వెళ్తే.
కొర్రపాడు గ్రామము డ్వాక్రా యానిమేటర్లు 6 సంవత్సరాలు చేస్తున్నారు. మా మిస్సెస్కి నెలకు 3,000 రూపాయలు పింఛన్ డ్వాక్రా గ్రూపులో తీసేసి 6,000 లంచం అడుగుతున్నారు. తర్వాత 300 రూపాయలు సంవత్సరం క్రితం తీసుకుని మొన్న ఇచ్చారు. అయ్యా మీ దిక్కున్న చెప్పుకోమంటున్నారు. ఆ అమ్మాయిని బెదిరిస్తున్నారు. మొన్న 22వ తారీఖు 11వ తారీఖు పిటిషన్ పెట్టాం కలెక్టర్ గారికి. పెట్టినా కానీ ఎంక్వైరీ ఇంత మరీ చేయలేదు. పీడీ ఆఫీసు వాళ్ళ ఆఫీసు చుట్టూ ఇప్పుడు 6 సార్లు తిరిగాము. మేడికుంటారు ఏఎం గారు సీసీ గారు వచ్చి మీరు పిటిషన్ పెట్టారు, మీరు విత్డ్రా చేసుకుంటారా లేదని. లోన్ ఎన్నిసార్లు ఇస్తే అన్నిసార్లు 5,000 లంచం తీసుకుంటున్నారు గ్రామంలో. దగ్గర దగ్గర 300 నుంచి 350 గ్రూపులు ఉన్నాయి. వాళ్ళు ఎవరినైనా ఎంక్వైరీ చేయమని సిఐడి పోలీసులు కానీ విజిలెన్స్ పోలీసులు కానీ ఎంక్వైరీ చేయమని కలెక్టర్ గారికి పిటిషన్ ఇచ్చాం. వాళ్ళ మీద వాళ్ళని తిరిగిచ్చి కొత్త వాళ్ళని పెట్టి ఎంఐ డ్వాక్రాలో చేర్చాల. ఆ లంచం తీసుకునే డబ్బులు వాళ్ళు విలాసమైన ఇల్లు, పక్క గ్రామాల ప్లాట్లు, బంగారాలు కొన్నారు. వాళ్ళు ఉద్యోగాలు చేరేటప్పుడు వాళ్ళ ఆస్తులు అప్పుడు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఆస్తులు ఎంత ఉన్నాయి మీరే కోటి.
జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే విశేష స్పందన లభించింది. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల వద్ద నుంచి వినతులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబం, ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, హత్యా కేసులు, అత్యాచారాలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల వద్ద నుంచి వినతులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకి ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులు అందజేసిన బాధితులు వారి సమస్యని మీడియాకు తెలిపారు.
సామాజిక విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. నా పేరు కంభం ఆనందకుమార్, రాష్ట్రీయ మహాజన సమితి రాష్ట్ర అధ్యక్షుడు. నేను ఈ రోజున మందడం గ్రామం నుంచి ఒక తల్లి, మరి కొడుకు, భర్త, కోడలు అందరూ కలిసి ఆస్తి లాగేసుకొని అప్పులు ఆమె నెత్తిన పడేసి ఆస్తులన్నీ వాళ్ళు కైవసం చేసుకొని కొట్టి ఇంట్లో నుంచి బయటికి నెట్టేసిన పరిస్థితి, బజారుకు నెట్టేశారు, హత్యా ప్రయత్నం చేశారు తల్లి మీద. నవమాసాలు మోసి రక్తమాంసాలు ఇచ్చి కనిపించిన తల్లిని ఒక కొడుకు కోడలు ఇద్దరు నిర్దాక్షిణ్యంగా ఆస్తి కోసం ఆమెను కొట్టి హత్యా ప్రయత్నం చేసి ఇంట్లోంచి బయటకు నెట్టేశారు. గతంలో కూడా ఎస్పీ గారి దృష్టికి తెచ్చింది. తుళ్ళూరు పోలీస్ స్టేషన్ లో కూడా మరి గతంలో ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా పోలీసు వారు ఎటువంటి న్యాయం చేయలేదు. ఇప్పుడు అప్పుల వాళ్ళందరూ కూడా కొడుకు దగ్గరికి వెళ్తే కొడుకు నాకు సంబంధం లేదు, అప్పులు చేసింది మా అమ్మ కాబట్టి మా అమ్మ దగ్గరికి వెళ్ళండి అంటే వాళ్ళు వచ్చి ఏమ మీద పడి ఏమైనా పీక్కు తింటా ఉన్నారు అప్పులోళ్ళు. గత్యంతరం లేని పరిస్థితుల్లో మళ్ళీ ఒకసారి అమ్మ మరి
రాజలక్ష్మి. మేము వృత్తిపరంగా మరమరాలు బట్టి తయారు చేసేది, మరమరాలు తయారు చేసేది. చుట్టుగుంట దగ్గర నల్లబాటు రోడ్డు కృపామినిస్ట్రీ చర్చి పక్కన మా వ్యాపారం చేసుకుంటున్నాం. 5 years అయింది సార్ మనం వచ్చి. లాస్ట్ 2 years చేసుకుంటా ఉన్నాము. ఒక అతను మరమరాలు కావాలంటా వచ్చి, మసాలా కావాలంటా వచ్చి ఒక 3 days 5 days వచ్చాడు. వచ్చిన తర్వాత మధ్యలో 10 రోజులు కనిపించలేదు. 10 రోజుల్లో దొంగతనం జరిగింది. ఆ దొంగతనం జరిగిన తర్వాత వచ్చి మీ మరమరాల షాప్ లో దొంగతనం జరిగిందంట కదా, ఏంటి ఎక్కడ ఎవరు అని చెప్పి అడిగాడు. ఏం చేశారు అన్నాడు. పెట్టాం సార్, చూస్తున్నారు అని అన్నాము. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కూడా ఇంకొకసారి వచ్చాడు. అలా కూడా మళ్ళీ నెలలోపే, అది కూడా ఒక నెలలోపే మళ్ళీ జరిగింది. మళ్ళీ వచ్చి అదే మాట అడిగాడు. ఏం చేశారు, దొంగలు దొరికారా, ఏమన్నా కనిపించారా, పట్టుకున్నారా పోలీసులు, ఏం చేయలేకపోయారా అది ఇది అన్నారు. మేము సార్ అవును సార్ ఏం చేయలేకపోయారు, కొంచెం నాకు తెలియదు, మా వారు తిరుగుతున్నారు అని అంటే మీ వారు చేతకన్నాడు, నాకు చెప్పు నేను చేపిస్తాను, నేను వైసీపీ నాయకుడిని, నేను నాకు మద్దాలగిరి తెలుసు, అప్పిరెడ్డి గారు తెలుసు అని చెప్పేసి నేను అన్ని చూసుకుంటాను, వాళ్ళతో మాట్లాడతాను, పట్టిస్తాను అని చెప్పేసి అలా ఫోన్ నెంబరు.
నా భర్త పేరు మన్యం సేనయ్య. మాది ఉమ్మడి నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలము. అక్కడ మా భర్త పైన ఒక మర్డర్ కేసు అన్యాయంగా ఇరికిచ్చుండారు. దానికి న్యాయం కోసం మేము ఇంత దూరం వచ్చాము. ఎస్పీని కలిసాము, ఎస్పీ దగ్గర చెప్పాము, ప్రతి దగ్గరికి పోయిన మా న్యాయాని కోసం మేము పోరాడుతున్నాము. మీ దగ్గరను మేము న్యాయం కోసం పోరాడుతున్నాము.
ఎప్పుడు జరిగిందమ్మా మర్డరు?
పోయిన నెల 21 జరిగింది.
అంటే మీ వారిని ఇరికించడానికి కారణం ఏంది?
మా వారిని ఇరికించడం కారణం ఆయన జెడ్పీటీసీగా ఉన్నాడు సార్. ఆ రోజు ఎమ్మెల్యే కూడానే పల్లి కార్యక్రమం కోసం తిరిగినారు సార్. తిరిగినారు. ఆ పొద్దు ఆ గొడవలు మాకు తెలియదు. ఉదయాన్నే ఆ పొద్దు 2 గంటలకి మర్డర్ జరిగింది, మాకు తెలియదు. ఆయన 7:30కి లేచి ఆడ ఫోన్ కాల్ వస్తే ఫోన్ కాల్లో ఎవరో చెప్పారు మరొక మర్డర్ జరిగిందంటే నన్ను అడిగాడు, నాకు తెలియదు. పక్కనే అబ్బాయిని అడిగి ఏంటంటే ఇది మరొక అబ్బాయి చచ్చాడు అని ఎలా నేను ఆ పొద్దు ఇంటికాడనే ఉన్నాం, ఆయన ఇంటికాడనే ఉన్నాడు.